నిద్ర మన ఆరోగ్యానికి ఎంతో అవసరం. అయితే రాత్రిపూట దుస్తులు ధరించకుండా నగ్నంగా పడుకుంటే ఇంకా మంచిది. ఆడవారితో పోలిస్తే మగవారు ఇలా నగ్నంగా నిద్రపోవడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. వారిలో సంతానోత్పత్తి శక్తి కూడా పెరుగుతుంది. రాత్రిపూట బట్టలు వేసుకోకుండా నిద్రపోవడం వల్ల వేడి నుండి ఉపశమనం లభించడమే కాకుండా ఆరోగ్యానికి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. బట్టలు లేకుండా పడుకోవడం వల్ల శరీరం స్వేచ్ఛగా శ్వాస తీసుకుంటుంది. దీనివల్ల వ్యక్తులకు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ లభిస్తుంది. ఆ వ్యక్తికి మత్తుగా నిద్ర పడుతుంది. అంతేకాదు, రాత్రిపూట దుస్తులు వేసుకోకుండా పడుకోవడం వల్ల చర్మం మెరుపు సంతరించుకుంటుంది. పురుషుల్లో సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుంది. రాత్రిపూట నగ్నంగా నిద్రపోవడం వల్ల ఇంకా ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. రాత్రిపూట నగ్నంగా నిద్రపోవడం వల్ల చర్మం రిలాక్స్ అవుతుంది. చర్మం శ్వాస తీసుకోగలుగుతుంది. ఇది శరీరం అంతా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అదే సమయంలో బిగుతైన దుస్తులు ధరించి నిద్రపోవడం వల్ల రక్త ప్రసరణపై ప్రభావం పడుతుంది. రోజంతా మహిళలు బిగుతైన లోదుస్తులు ధరించే ఉంటారు. దీనివల్ల వారిలో అనేక రకాల బ్యాక్టీరియా పెరగడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా యోని భాగంలో కూడా బ్యాక్టీరియాలు పెరగవచ్చు. ఇది ఆరోగ్యానికి హానికరం. అటువంటి పరిస్థితుల్లో లోదుస్తులు ధరించకుండా నిద్రపోవడం వల్ల యోని వద్ద pH స్థాయిని సవ్యంగా ఉంచుతుంది. వ్యాధి సంక్రమణ ప్రమాదం కూడా బాగా తగ్గుతుంది. బట్టలు లేకుండా నిద్రపోవడం కూడా శరీర జీవక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మెటబాలిజం వల్ల బరువు పెరగదు. దీనివల్ల ఊబకాయానికి సంబంధించిన సమస్యలు ఉండవు. ముఖ్యంగా కాంతి పెరుగుతుంది. భాగస్వామితో మంచంపై దుస్తులు లేకుండా పడుకోవడం ఇద్దరి మధ్య సాన్నిహిత్యాన్ని పెంచుతుంది. ఇది దంపతుల బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. నిజానికి బట్టలు వేసుకోకుండా నిద్రపోతున్నప్పుడు ఇద్దరి చర్మం ఒకదానికి ఒకటి తాకినప్పుడు శరీరం నుండి ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. దీనివల్ల టెన్షన్, అలసట తగ్గిపోవడంతో పాటు రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. బిగుతైన లోదుస్తులు ధరించడం వల్ల పురుషుల స్పెర్మ్ కౌంట్ తగ్గుతుంది. అటువంటి పరిస్థితిలో రాత్రి పడుకునేటప్పుడు ఎల్లప్పుడూ లోదుస్తులను తొలగించండి. ఇలా చేయడం వల్ల స్పెర్మ్ కౌంట్ కంట్రోల్ అవుతుంది. లోదుస్తులు ధరించి నిద్రపోవడం పురుషుల వృషణాలకు మంచిది కాదు. ఇది వారి సంతానోత్పత్తిని ప్రభావితం చేస్తుంది. నగ్నంగా నిద్రపోవడం వల్ల మంచి నిద్ర వస్తుంది. నిద్రలేమి వల్ల రక్తపోటు, మధుమేహం, గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. బట్టలు వేసుకోకుండా నిద్రపోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇది గాఢ నిద్ర పట్టేలా చేస్తుంది. కళ్ళ క్రింద నల్లటి వలయాల సమస్య ఉండదు.